కొంతమంది వేరే వాళ్ళ రివ్యూస్ పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. నా వీడియోలు తప్ప ఇంకెవరివి నేను పెట్టనండి వీడియోలు అనేది. అప్పుడప్పుడు మాత్రమే వాళ్ళకి ఇష్టమైతే రివ్యూ అనేది స్టేటస్లో పెడతాను, అంతేకాని ఇష్టం లేకోకుండా లేదు డబ్బులు ఇచ్చి ఇంకా వేరే వాళ్ళని రివ్యూస్ ఇవ్వండి నాకు పెట్టండి అని చెప్పేసి అలాంటి మోసపూరితమైన నేను అసలు చెయ్యను. మీకు నచ్చి నమ్మకం ఉండి వాడతాము అని అనుకుంటే వాడండి, ఇందుట్లో ఎలాంటి ఇబ్బంది లేదు, ఓకేనా. కానీ నేను మిమ్మల్ని మోసం చేయాలని అయితే యూట్యూబ్లో చూసి వాటిలో చూసి అయితే నేను తయారు చేసిన ఆయిల్ కాదు, ఓకే. ఇది నేను నా సొంతంగా మేము తయారు చేసి ఎప్పటి నుంచో ఇచ్చే ఆయిల్, మేము వాడుతున్న ఆయిల్. మీకు నచ్చితేనే వాడండి. ఫస్ట్ ఒక 200 ml తీసుకోండి. మీకు బాగుంది, ఓకే బెటర్ అని అనుకుంటేనే కంటిన్యూ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. రివ్యూలు చూసి మోసపోవద్దు. ఇలాంటివి ఫేక్ రివ్యూలు ఎన్నో ఉండుంటాయి కదా, అందుట్లో నిజం మీద అబద్ధం మీద ఏం తెలుస్తుంది మీరు చెప్పండి ఒకసారి. నేను అలా చెప్పాలి అని అనుకుంటే బోలెడని చెప్పించవచ్చు ఇప్పటికీ, కానీ నేను అలా చెప్పించను. ఎవరికి అలాంటి మోసం చేసే విధంగా నేను చేయను, ఓకేనండి. మీకు నచ్చి వాడాలి అనుకుంటే వాడండి ఆయిల్. వీడియో కింద లింక్ ఉంది, పూర్తి డీటెయిల్స్తో ఓపెన్ చేసి చూడండి. నా ఫోన్ నెంబర్ కూడా ఉంది.